చూసినావయ్యా, నా కళ్ళనే చూస్తుంది. మొన్ననే కోళ్ళ గురించి నాకు దానికి పంచాయతీ కదా, మళ్ళీ ఎందుకు చూస్తుంది నా కళ్ళనే? నాకు అర్థమైతలేదు. గిచ్చి పంచాయతీ పెట్టుకుందామని చూస్తుంది మరి. మొన్ననే పంచాయతీ ఆయే, నా కళ్ళ చూడడం అవసరమా దానికి చెప్పు.
నీ కళ్ళు ఏడ చూస్తుంది? దానికి ఎక్కడన్నా చూసుకొని నీకెందుకే? గిచ్చి పంచాయతీ పెట్టుకోవడం అవసరమానే బక్క మళ్ళీ? చెప్పు, ఎందుకు మనకు పంచాయతీ?
ఊకో, నీకేం తెలియదు. ఇప్పుడు నేను ఎట్లా తిడతానో చూడు. కోళ్ళ మీద పెట్టి కుక్కల మీద పెట్టి తిడితేనే నా పానం నిమ్మలంగా ఉంటుంది. లేకుంటే అది మొన్ననే పంచాయతీ, నా కళ్ళ చూసేది అవసరమా? జరాగు, దాని సంగతి చెప్తా నేను. సై కుక్క ఏలు, ఏందే మా ఇంటి మీద పడ్డావు? మా ఇల్లును ఏం చేద్దాం అనుకుంటున్నావే నువ్వు? కోళ్ళు మా ఇంటికే, కుక్కలు మా ఇంటికే. మా ఇల్లుని ఏమన్నా చేద్దాం అనుకుంటురా ఏంది? ఊ అంటే మా ఇంటికే వస్తాయి, ఆ అంటే మా ఇంటికే వస్తాయి. గింతనన్న సిగ్గు శర ఉండాలి మీకు. రోజు ఒక్కొక్కసారి ఎల్లగొడతానే ఉంటుంది, ఎందుకు సిగ్గు లేదే మీకు? సిగ్గు ఉండాలనా గింతనన్నా?
అగో ఈ బక్కది ఎవరిని తిడుతుంది? నేను అటు చూస్తున్నాను, నన్ను కుక్కల మీద కోళ్ళ మీద పెట్టి తిడుతుంది. ఏం చేయాలి? ఒక్కటేస్తేనే గిరగిరా తిరిగి పడుతుంది బక్కది. నన్ను కుక్కల మీద పెట్టి తిడుతుంది. ఏం చేయాలి ఇంక నేను ఈ బక్కదాన్ని? ఏం చేదునమ్మ నేను?
సై సై, హెలో హెలో. కుక్కలు పాడుగాను, కుక్కలు మా ఇంటి ఎమ్మటి పడ్డాయి కదా. ఇషో ఇషో, కోళ్ళు పాడుగాను. నేను ఆ అగ్గ దూకిందని అన్నీ నన్ను ఆడుకుంటున్నాయి. నాకు గనక జుట్ల నన్ను ఎత్తినమంటే ఎట్లుంటుందో ఇక మీకు తెలియదు కానీ ఏమో పోనీ అని నేను ఊకుంటా ఉంటే ఇక కోళ్ళకు కూడా అలసైపోతుంది. ఏం చేయాలి? కోళ్ళకు అలసైపోతుంది, కుక్కలకు అలసైపోతుంది, దీంట్లో కూడా ఒలగాకుంటున్నా నేను. అందుకనే ఇవి కూడా నన్ను ఒలుతలేవు. ఏం చేయాలి నేను? శరపాడయి.
ఎందుకే బక్క మళ్ళీ నువ్వు తీట పంచాయతీ చేస్తావు? ఎందుకే గిచ్చి పంచాయతీ చేస్తే ఊరుకుంటారే? అది మొన్ననే జుట్టు పడితే ఎల్లెలకల పడుతుంది. ఎందుకే మళ్ళీ పిలిచి జవడం చేస్తావు? తీటకాయం అవసరమా అని నీకు బక్క మళ్ళీ చెప్పు.
వాయమ్మో, నువ్వు నష్టని, నువ్వు నాకు తగిలినవు. నువ్వు నాకెప్పుడు సపోర్ట్ పలుకుతావు? ఏం కథ? ఎప్పుడు మందికి సపోర్ట్ చేస్తావా? ఏం చేయదు నేను? వండి పెడితే తిని మందికి సపోర్ట్ చేస్తున్నావు. అది నలుగు.